సినిమా చూసానండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది సినిమా.
ఉమ్.
నేను ఎక్స్పెక్టేషన్ అంత సినిమా మీద వచ్చాయండి, నా డబ్బులు నాకు వృధా కాలేదు.
ఉమ్.
స్టోరీ పరంగా బాగుంది. గౌతమ్ గారి స్క్రీన్ ప్లే డైరెక్షన్ కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ సత్యదేవ్ గారు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన మంచి చనిపోతాడు, బట్ చెప్పకూడదు సినిమా బయట, మనం సస్పెన్స్ అది అందరు చూడాలి.
ఆయన చనిపోయారంట కదా. ఓకే,
ఏ సో స్టోరీ మ్యూజిక్ బాగుందండి. అనిరుద్ధ్ గారు బక్కోడు బక్కోడు గట్టిగా ఇచ్చాడండి.
హీరోయిన్ పాత్ర ఎలా ఉంది?
ఏ అంతేం లేదు బ్రో, ట్రైలర్ అంతన్నా ఏం లేదు బయట ఆ సినిమాలో, ఏదో అట్లా వచ్చిపోయింది అంతేగాని విలన్ క్యారెక్టర్ చాలా బాగుంది.
ఉమ్.
ఓవరాల్ సినిమాకి అయితే ఒకసారి చూడొచ్చండి.
సినిమా లేక అంటున్నారు, ఎమోషనల్గా ఏడిపించింది అంటున్నారు, మీరేం చెప్తారు?
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, కానీ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఈ సినిమా అన్న స్టోరీ అన్నాక అటు ఇటు అవుతూ ఉంటుంది బ్రో, దాన్ని మనం పట్టించుకోవద్దు.
ఉమ్. ఉమ్.
స్టోరీ ఎలా ఉందని చూసుకోవాలి. ఓ
విజయ్ దేవరకొండకి ఏం చెప్తారు? ఈసారి సక్సెస్ కొడతాను, అసలు వెంకన్న స్వామి నా వెనకాల ఉన్నాడు, పెద్దోడిని పుడుస్తాను అన్నాడు కదా, ఎంతవరకు జరిగింది?
కొట్టాడు బ్రో. ఇంతకుముందు మూవీస్ కంటే ఈ సినిమా కొంచెం బెటరే, అన్ని సినిమాల కంటే ఈ మూవీ కొంచెం బెటరే, బాగుంది.
ఉమ్. ఉమ్.
కింగ్ డమ్ డమ్ లో ఉంది దమ్.
ఉమ్. ఉమ్.
సినిమా వేరే లెవెల్ నిజంగా చెప్తున్నా అన్నా. ఇలాంటి సినిమా మీరు చూసున్నారు. బట్ అన్నా ఒక చిన్న బాధ నా సినిమాలో, ఒకటే చిన్న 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 బాధ, మా సత్యదేవనని చంపేసిరన్నా. మా సత్యదేవననే సినిమా ఊపిరి పోసిండు, సినిమా ఊపిరి పోసిన మనిషిని చంపేసిరన్నా డైరెక్టర్ గారు. ఎందుకు సార్? పార్ట్ లో మళ్ళీ పుట్టించండి సార్, మళ్ళీ కొడుకు రూపంలో సత్యదేవన్ తేయండి సార్. నిజంగా చెప్తున్నా, విజయ్ దేవరకొండ నన్ను చంపేస్తారనుకున్నా, సత్యదేవన్ నన్ను చంపేసిరు భయ్యా.
ఇక్కడ బ్రదర్స్ బాండింగ్ అనేది సినిమా మీద బాగా ఇంపాక్ట్ చూపెడుతున్నారు, అసలు ఎలా అనిపించింది మీకు సినిమా మీద?
ఓయే, ఈ సినిమా గురించి చెప్పాల్సిన అవసరం లేదన్నా. వాడు నా అన్న, గోడ మీద ఉండే ఫోటో అనుకుంటున్నావు, నా గుండెల్లో ఉన్న నా అన్న అది భయ్యా. నిజంగా బాండింగ్ వేరే లెవెల్ ఉంటది.
హీరోయిన్ రోల్ ఎలా ఉంది? హీరోయిన్ చాలా తక్కువగా ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నారు, నీకేమనిపించింది?
హీరోయిన్ రోల్ ఏంది భయ్యా? భాగ్యశ్రీ ఏం లేదు భయ్యా, సినిమాలో ఏమీ లేదు భయ్యా. వచ్చిందా పోయిందా అన్నట్టుంది భయ్యా. I want part two in Rashmika Mandanna. I Rashmika Mandanna గారిని పార్ట్ టూ లో తీసుకురావాలి.
గౌతమ్ తెన్నూరు డైరెక్షన్, స్క్రీన్ ప్లే ఎలా ఉంది?
స్క్రీన్ ప్లే డైరెక్షన్ వేరే లెవెల్ గా ఉంది. ఒక్కొక్క స్క్రీన్ ని, ఆ స్క్రీన్ లో ఒక్కొక్క డైరెక్షన్, ఒక్కొక్క పార్ట్ ని, ఒక్కొక్క పొజిషన్ ని, ప్రతి దాన్ని మేనేజ్ చేసుకున్నారు. ఇంకొకటి చెప్పుకోవాలంటే ఇంటర్వెల్ సీన్ కంటే ముందు ఒక సీన్ వస్తది, ఆ సీన్ వేరే లెవెల్ గా ఉంటది. అన్నదమ్ముల మధ్య అన్న తమ్ముడిని పొడిచినప్పుడు ఏ విధంగా ఆ సీన్ హార్ట్ ని టచ్ చేస్తది భయ్యా.
అంటే కేజీఎఫ్ రేంజ్ లో ఎలివేషన్ ఇచ్చారు, ఆ సినిమాకి మించి ఉంటుందని చెప్పి చాలా మంది చెప్పారు కదా, అప్పుడు ఏం చెప్తారు?
కేజీఎఫ్, వేజిఎఫ్, ఏజీఎఫ్ కాదు భయ్యా, ఇది కింగ్డమ్, కింగ్డమ్ లాగానే ఉంటది అంతే.
ఓకే, అంటే విజయ్ దేవరకొండ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా మాట్లాడితే వెంకన్న స్వామి నా వెనకాల ఉంటే నేను ఈసారి పెద్దోడిని పూడుతాను అన్నాడు, మరి ఎంతవరకు సక్సెస్ వచ్చింది అంటారు ఈ సినిమాతో?
ఆ పెద్దోడిని పూర్తి చేసిండు, పూడుస్తాను కాదు, ఇండస్ట్రీ హిట్ కొట్టేసిండు. ఇండస్ట్రీ బద్దలు కొట్టే సినిమా, వెయ్యి కోట్లు పక్కా రాసుకొని పెట్టుకోరు మీరు.
ఒక మాటలో సినిమా హిట్ అవ్వట జెన్యున్ రివ్యూగా ఏం చెప్తావు?
జెన్యూన్ రివ్యూగా చెప్తున్నా భయ్యా, cinema blockbuster industry hit అంతే.
Right, thank you.